హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. కట్టె పొంగలి ప్రసాదంని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 కప్ దాకా పెసరపప్పుని యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. 5 to 10 మినిట్స్ లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ రైస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యంలోకి వాటర్ని యాడ్ చేసి 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు బియ్యంని కడిగిన తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెని పెట్టుకొని ఏ కప్పుతో పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మిరియాలు యాడ్ చేసుకోండి. పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి హై ఫ్లేమ్లో మరిగించండి. ఎసరు వచ్చాక పెసరపప్పు ఇంకా బియ్యంని వేసి ఒకసారి కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఇప్పుడు ఇంకొక బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని 3 to 4 tea spoons వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అండ్ అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు అలాగే కాజులని వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఉడికించుకున్న పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ తాలింపు మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, కట్టె పొంగలి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దసరా నవరాత్రుల్లో మీరు కూడా మొదటి రోజు ఈ కట్టె పొంగలిని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.